హనుమంతుడు లంకా నగరానికి బయలుదేరటానికి అత్యంత ఎత్తైన మహేంద్రగిరి పర్వతంపై నిలబడ్డాడు. తన శరీరాన్ని ఎంతో భారీగా పెంచాడు. ఆ శరీర బరువుని మోయలేక ఆ పర్వతం గడగడా వణికింది. పర్వత గుహలలో దాక్కున్న జంతువులు భయంతో బయటకు పరుగులు తీశాయి. కలుగుల్లో దాక్కున్న పాములు భీతితో విషాన్ని వెదజల్లాయి. పర్వత జలాశయాల్లో స్నానాలు చేస్తున్న గంధర్వులు ఒక్క ఉదుటన గాలిలోకి ఎగిరి ఏమైందో అని భయంతో చూడసాగారు. మునులు దేవతలు హనుమకు విజయం చేకూరాలని ప్రార్థిస్తూ ఉండగా హనుమ తన ఆరాధ్య దైవమైన శ్రీరాముడికి మరియు సకల దేవతలకి ప్రణామం చేస్తూ వాయువేగంతో రాముడు వదిలిన బాణంలా లంకా నగరానికి బయలుదేరారు. సముద్రంపై హనుమంతుడు వెళ్లే వేగానికి సముద్రం అల్లకల్లోలంగా మారింది. సముద్రంలో జీవరాశులన్నీ బయటకు రాసాగాయి. హఠాత్తుగా సముద్రంలోంచి మైనాక పర్వతం బయటకు వచ్చింది. అది చూసిన హనుమ ఏదో రాక్షసులు ఆటంకం కలిగించాలి అనుకుంటున్నారా అనుకున్నాడు. అంతలో మైనాక పర్వతరాజైన మైనాకుడు హనుమతో, ఓ హనుమ, చాలా దూరం నుండి వస్తున్నావు. కొంతసేపు నా పర్వతంపై దిగి పళ్ళు తిని దాహం తీర్చుకొని మరలా వెళ్ళవచ్చు కదా. నేను మీ తండ్రి అయిన వాయుదేవుడికి చాలా రుణపడి ఉన్నాను. ఈ విధంగా అయినా రుణం తీర్చుకున్న వాడినవుతాను అని మైనాకుడు అన్నాడు. దానికి హనుమ, మీ అభిమానానికి ధన్యవాదాలు. నేను వెళ్ళే రామకార్యం పూర్తయ్యే వరకు ఎక్కడా విశ్రాంతి తీసుకోనని మా వానర జాతికి మాట ఇచ్చాను. అందుకని మీ ఆతిథ్యం స్వీకరించలేను అని చాలా అభిమానంతో ఆ మైనాక పర్వతాన్ని ఒక్కసారిగా ముట్టుకొని అక్కడి నుంచి బయలుదేరాడు. హనుమంతుడి బలం పరీక్షించడానికి దేవతలు, గంధర్వులు నాగమాత అయిన సురస దగ్గరకు వెళ్ళి ఇలా అన్నారు. తల్లి, నీ ఒక పెద్ద రాక్షసిగా మారి హనుమంతుడిని అడ్డగించు. అప్పుడు హనుమంతుడు నిన్ను జయించి ముందుకు సాగుతాడో భయపడి వెనక్కి వెళతాడో చూద్దాం అన్నారు. ఇప్పుడు నాగమాత సురస రాక్షసిలా మారి సముద్రంలో హనుమంతుడికి అడ్డుగా నిలుచొని, ఓ వానరమా, బ్రహ్మవరం వలన ఎవరైనా సరే నా ఎదురుగా వస్తే నా నోటిలోనికి ప్రవేశించి నాకు ఆహారంగా మారాల్సిందే అని ఆ రాక్షసి తన శరీరాన్ని భారీగా పెంచింది. హనుమ కూడా తన శరీరాన్ని భారీగా పెంచడంతో ఆ రాక్షసి మరింత పెద్దదిగా మారింది. వెంటనే హనుమ చాలా తెలివిగా తన శరీరాన్ని చాలా చిన్నదిగా మార్చి ఆ రాక్షసి నోటిలోనికి వెళ్ళి బయటకు వచ్చి, తల్లి, ఎవరైనా నీ నోటిలోనికి రావాల్సిందే అనే కోరిక నేను తీర్చాను కాబట్టి ఇక నన్ను వెళ్ళనివ్వు అన్నారు. దానితో రాక్షసి నిజరూపం ధరించి హనుమ నీకు విజయోస్తు అని దీవించింది. ఇచ్చే ఒక లైక్ మాకెంతో సపోర్ట్ చేస్తుంది. అందరూ చెప్పండి జై శ్రీరామ్.